నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన ముగిసింది. గురువారం ఉదయం ఢిల్లీకి వెళ్లిన ఆయన ఈ ఉదయం ఢిల్లీ నుంచి ఏపీకి తిరుగు పయనమయ్యారు. శుక్రవారం కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో జరిగిన వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల సమావేశంలో హాజరు కావడంతో పాటు పలువురు కేంద్ర మంత్రుల్ని కలిసి ఏపీకి సంబంధించిన వ్యవహారాలపై చర్చలు జరిపారు. ఆయన ఏపీకి రావాల్సిన నిధులు, బకాయిలతో పాటు పోలవరం వివిధ అంశాలను సీఎం జగన్ కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. తొలుత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో, ఆపై కేంద్రం విద్యుత్ శాఖ మంత్రి ఆర్కే సింగ్ తో భేటీ అయ్యారు ఆయన. ఈ సందర్భంలో ఏపీ విద్యుత్ రంగ అభివృద్ధిపై మంత్రి ఆర్కే సింగ్ ప్రశంసలు గుప్పించారు. ఆపై శుక్రవారం ఢిల్లీలో వామపక్ష తీవ్రవాద నిర్మూలన సదస్సులో ఏపీ నుంచి సీఎం జగన్, సీఎస్, డీజీపీ పాల్గొన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టును జూనియర్ ఎన్టీఆర్ ఖండించకపోవడంపై జనసేనాని పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సినిమా ఇండస్ట్రీ వారికి 100 రకాల సమస్యలు ఉంటాయన్న ఆయన 24 విభాగాల్లో పనిచేసే వారికి బాధలు, వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయన్నారు. ఒకవేళ ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడితే వైసీపీ నేతలు టార్గెట్ చేస్తారని, వారి నోళ్లలో ఎందుకు పడాలని అనుకుంటున్నారని చెప్పారు. 2009లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు, ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు కూడా సినిమా రంగంలో గ్రూపులు ఉన్నాయని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు సూపర్ స్టార్ కృష్ణ, ప్రభాకర్ రెడ్డి వంటి వారు కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ఇచ్చారని గుర్తు చేశారు. ఎన్టీఆర్ పై ఎన్నో సినిమాలు తీసినా ఆయన ఎవరిపై కక్ష సాధింపు చర్యలకు దిగలేదన్నారు. తనకు వ్యతిరేకంగా సినిమాలు తీసిన వారితో కూడా కలిసి నటించారని పవన్ కళ్యాణ్ అన్నారు. రజనీకాంత్ లాంటి గొప్ప నటుణ్ణి తిట్టని తిట్టు లేదన్నారు. దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్న రజనీకాంత్ను వైసీపీ నేతలు వదిలిపెట్టలేదని గుర్తు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ నేతల నోళ్లలో ఎవరు పడాలని భావించరని అన్నారు.
Cinema industry is very vulnerable అండి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు మేము 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా, ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు కూడా, cinema industry always has a political inclination, different groups ఉన్నాయి. కృష్ణ గారు కానీ వీళ్ళందరూ they very ardent support, Prabhakar Reddy గారు they ardent supporters for Congress. Telugu Desam has its own support base in film industry. Congress has its own support base. Maybe that has turned into YCP right now. వైసీపీకి మారుండొచ్చు, నాకు తెలియదు.
అలాగే నాకు ఉన్నది ఏదైనా ఉంటుందేమో కొద్దిగా, నాకు తెలియదు. నేను ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి నిజంగా పెద్ద మనస్ఫూర్తిగా చెప్పాలంటే నేను అంత థాట్ పెట్టను, ఎందుకంటే నేనే అందులో ఒకరిని కాబట్టి అది నేను ఆ దృష్టి పెట్టలేను. చిత్ర పరిశ్రమ చాలా చాలా vulnerable industry. They are not a political party. వాళ్ళందరూ నటులు, కళాకారులు, లేదంటే దాంట్లో 24 శాఖల్లో పనిచేసే వ్యక్తులు. సో వాళ్ళకి డైరెక్ట్గా మాట్లాడితే ఒక పొలిటికల్ హీట్ని వాళ్ళు తీసుకోలేరు, వాళ్ళని టార్గెట్ చేస్తారు. ఇవన్నీ చాలా 100 సమస్యలు ఉంటాయి వాళ్ళకి కూడా. సో నేను వాళ్ళందరి తరపున వాళ్ళ బాధ నేను అర్థం చేసుకోగలను. కానీ అలా అని చెప్పి బాధపడట్లేదా లేదంటే ఎలాంటి అభిప్రాయాలు లేవా అని అనటానికి అది సరైనది కాదు. ఖచ్చితంగా చాలా బాధలు ఉంటాయి, వాళ్ళ అభిప్రాయాలు ఉంటాయి, కాబట్టి మనకు తెలియట్లేదు అంతే.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఢిల్లీ వెళ్లారు. రాజమహేంద్రవరం నుంచి రోడ్డు మార్గంలో గన్నవరం చేరుకుని అక్కడి నుంచి 9 గంటలకు విమానంలో ఢిల్లీ వెళ్లారు. సుప్రీంకోర్టులో సోమవారం క్వాష్ పిటిషన్పై వాదనలు జరిగే అవకాశం ఉంది. చంద్రబాబు బెయిల్ పిటిషన్పై న్యాయ నిపుణులతో చర్చించనున్నారు. చంద్రబాబు అక్రమ అరెస్టుపై పలువురు జాతీయ నేతలను కలిశారు. పార్టీ ఎంపీలతో కలిసి పార్లమెంట్ ముందు ఆందోళనకు దిగారు. నిన్న రాజమండ్రి జైలులో టీడీపీ అధినేత తండ్రి చంద్రబాబు నాయుడును భువనేశ్వరి, బ్రాహ్మణితో కలిసి లోకేష్ ములాఖత్ అయ్యారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. అవినీతిని ప్రశ్నించినందుకే చంద్రబాబును అక్రమంగా జైల్లో పెట్టారని అన్నారు. పోలవరంపై మాట్లాడితే చంద్రబాబును రిమాండ్కు పంపారని, ప్రభుత్వ తప్పులు బయటపెట్టి ప్రజల తరపున పోరాడితే దొంగ కేసు పెట్టారని విమర్శించారు. స్కిల్ కేసులో తొలుత 3,000 కోట్ల అవినీతి అన్నారని, తర్వాత 300 కోట్లు అని ఆరోపించారన్నారు. ఇప్పుడే 27 కోట్లనంటూ కొత్త రాగం అందుకున్నారని లోకేష్ మండిపడ్డారు. కక్ష సాధింపుతోనే చంద్రబాబును రిమాండ్కు పంపారన్న ఆయన వ్యవస్థలను మేనేజ్ చేసి చంద్రబాబును రిమాండ్కు పంపారని తెలిపారు.
4 సంవత్సరాలు 6 నెలలుగా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులన్నీ బయటికి తీసుకొచ్చినందుకు, ప్రజల తరపున నిరంతరం పోరాడినందుకు దొంగ కేసు బనాయించి ఈ రోజుతో 28 రోజులు చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ రిమాండ్లో పెడతాం జరుగుతుంది. పోలవరం గురించి మాట్లాడినందుకే ఈరోజు ఆయన జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. నిరుద్యోగ యువతి యువకులకి పరిశ్రమలు తీసుకురండి అని అడిగినందుకే జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. ఆంధ్ర రాష్ట్రానికి జలాలు కోసం మీరు పోరాడండి అని అడిగినందుకే జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. వాళ్ళు చేస్తున్న అవినీతి, ఇసుక, మద్యం, మైన్స్ ఈ అన్నిటిపైన అడిగినందుకే ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తాం జరిగింది.
ఆయన్ని అరెస్ట్ చేసే ముందల 3,000 కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం అన్నారు. దాని తర్వాత అది కేవలం 370 కోట్ల రూపాయలని మాట మార్చారు. ఇప్పుడు నిన్న కోర్టులో 27 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని మళ్ళీ మాట మార్చడం జరిగింది. అంటే ఇదంతా చూస్తుంటే కేవలం కక్ష సాధింపుతో ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారు పోరాడుతున్నారని ఈరోజు ఆయన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తాం జరిగింది.
విజయవాడ వద్ద కృష్ణానదిపై గల Prakasam barrage international commission of irrigation and డ్రైనేజీకి సంబంధించిన వరల్డ్ హెరిటేజ్ ఇరిగేషన్ స్ట్రక్చర్స్ అవార్డుకు ఎంపికైంది. ఈ మేరకు రాష్ట్ర జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శికి రాసిన లేఖలో ప్రకాశం బ్యారేజీకి అవార్డు లభించినట్లు కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ central water commission ICID director Avanti Varma పేర్కొన్నారు. వ్యవసాయంలో సమర్థవంతంగా నీటిని వినియోగించే హెరిటేజ్ స్ట్రక్చర్లను గుర్తించేందుకు ఈ రంగంలో పరిశోధనలు జరిపే పరిశోధకులను ప్రోత్సహించే లక్ష్యంతో ఐసిఐడి ఈ అవార్డులను ఏర్పాటు చేసిందని తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ బిల్డప్ సీఎం జగన్ 27 సార్లు ఢిల్లీకెళ్లి సాధించిందేంటి అని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా, రైల్వే జోన్, ట్రిపుల్ IT నిధులు, వెనుకబడిన జిల్లాల 1400 కోట్ల ప్యాకేజీ ఏమైందని నిలదీశారు. పెట్రో కాంప్లెక్స్, తిరుపతి ఐజర్కు నిధులు ఏమయ్యాయని అడిగారు. వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల సీఎంల సదస్సులో జగన్ పచ్చి అబద్దాలు చెప్పారని మండిపడ్డారు. 9371 ఎకరాల్లో గంజాయి ధ్వంసం చేశామన్నారని, వాటికి రుజువులు ఏవి, ఫోటోలున్నాయా, విజువల్స్ ఏమయ్యాయని నిలదీశారు. రాష్ట్రంలో నిజంగా గంజాయిని అరికడితే బెంగళూరు, ఉత్తరప్రదేశ్, కేరళ, ఢిల్లీ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లలో పట్టుబడ్డ గంజాయి ఏపీ నుంచే వచ్చాయని అక్కడి పోలీస్ అధికారులు ఎందుకు చెప్తారని అడిగారు. రాయలసీమ ఎండిపోయేలా తీర్మానం చేస్తే కేంద్ర జలశక్తి మంత్రిని ఎందుకు కలవలేదని అడిగారు. కలవాల్సింది ఇరిగేషన్ మంత్రినా నిర్మలా సీతారామన్నా అని ఎమ్మెల్సీ అన్నారు.
మన బిల్డప్ జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు 2019 నుంచి ఇప్పటి వరకు 27 సార్లు ఢిల్లీ పర్యటన చేశారు. 2019లో ఆ రోజులు చదువుతా, ఎన్నెన్ని రోజులు ఉన్నారు? 1 2 1 1 2 2 1 2 2 1 2 1 1 2 2 1 1 1 1 1 1 1 3 4, మొత్తం 27 సార్లు ఢిల్లీలో వెళ్ళారు. ఈ రాష్ట్రానికి ఏం సాధించుకొచ్చారు? ఏమన్నా ట్రిబ్యునల్ యూనివర్సిటీ సాధించుకొచ్చారా? వెనుకబడిన జిల్లాలకి 1400 కోట్ల రూపాయలు ప్యాకేజ్ రావాలి, అదేమన్నా సాధించుకొచ్చారా? పెట్రోల్ కాంప్లెక్స్ సాధించుకొచ్చారా? రైల్వే జోన్ ఏమన్నా సాధించుకొచ్చారా? ట్రిపుల్ ఐటీకి నిధులు ఏమన్నా సాధించుకొచ్చారా? తిరుపతి ఐజర్కి ఏమన్నా నిధులు తీసుకొచ్చారా అంటే ఏమీ లేదు. నిన్న అయినా ఏ సదస్సుకు వెళ్ళారు? వామపక్ష తీవ్రవాద ప్రభావిత రాష్ట్రాల సీఎం సదస్సులో పాల్గొన్నారు. పాల్గొని జగన్మోహన్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడి వచ్చారు. గంజాయి అనేది ధ్వంసం చేశారంట. 9370 ఎకరాల గంజాయిని ధ్వంసం చేసేసాము, 2024 కేసులు నమోదు చేశాము, ఇప్పుడు కేవలం 40 ఎకరాలకే గంజాయి పరిమితమైంది అని చెప్పి మరి పచ్చి అబద్ధాలు మాట్లాడొచ్చిన హీన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది.
ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో వాస్తవాలు పేరుతో టీడీపీ పుస్తకాన్ని రూపొందించింది. టీడీపీ రూపొందించిన పుస్తకాన్ని ఆ పార్టీ ఏపీ చీఫ్ అచ్చెన్నాయుడు శనివారం విడుదల చేశారు. ఈ సందర్భంగా అచ్చెన్న మాట్లాడుతూ ఆధారాలు లేకుండా స్కిల్ కేసు వేశారన్నారు. సంబంధం లేకున్నా fibre net, inner ring road అంశాలను కేసులు పెట్టారని మండిపడ్డారు. నాటి ప్రభుత్వంలో తీసుకున్న విధాన నిర్ణయాల వల్ల ప్రజలకు చాలా మేలు జరిగిందని తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న తప్పులను నిలదీస్తున్నందుకే చంద్రబాబును జ్యుడిషియల్ కస్టడీలో పెట్టారన్నారు. జగన్ ప్రభుత్వం పంచభూతాలను దోచుకుంటోందని, ఆ దోపిడీని ప్రశ్నిస్తే బాబును జ్యుడిషియల్ కస్టడీలో పెట్టారని విమర్శించారు. మద్యం, భూములు, ఇసుక వంటి వాటిల్లో ప్రభుత్వ అడ్డగోలు దోపిడీని ప్రశ్నించారని చంద్రబాబును జైల్లో పెట్టారన్నారు. ఇరిగేషన్ రంగాన్ని జగన్ నాశనం చేశారని చంద్రబాబు ప్రజల్లో చైతన్యం కలిగించడంతో జగన్లో భయం మొదలైందన్నారు. స్కిల్ కేసులో ఆధారాలేవి అని నిలదీశారు. స్కిల్ కేసులో ఎలాంటి ఆధారాలు లేవని నెల రోజుల తర్వాత ఏఈజీ చావు కబురు చల్లగా చెప్పారని వ్యాఖ్యలు చేశారు.
స్కిల్ డెవలప్మెంట్లో డే వన్ నుంచి కూడా చెప్తున్నాం, ఒక్క పైసా అవినీతి జరగలేదు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా తెలుగు యువతని, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువకుల్ని ప్రపంచ స్థాయిలో అగ్రగామిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే ఈ స్కిల్ డెవలప్మెంట్ని తీసుకొస్తే దాన్ని నాశనం చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువతని చీకట్లోకి తీసుకెళ్ళినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 29 రోజులైంది ఒక్క ఆధారం అంటే ఒక్క ఆధారం, ఒక్క రూపాయి అవినీతి జరిగినట్టుగా ఎక్కడ కూడా నిరూపించలేనటువంటి దద్దమ్మలు కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్లో అవినీతి చేశారనో, గత ప్రభుత్వంలో అవినీతి చేశారనో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చెయ్యలేదు. కేవలం ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అన్ని వ్యవస్థలని కూలద్రోశాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పంచభూతాలని మొత్తం కలిసి దోచుకునే పరిస్థితిని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చాడు. అందుకే
ఉన్న అడ్డంకులను తొలగించాల్సిందిగా కేంద్రాన్ని కోరామని ఏపీ జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. శనివారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కృష్ణా జలాల పునఃపంపిణీని ఆపేయాలని కోరామని, ఈ మేరకు ప్రధానికి సీఎం జగన్ లేఖ రాశారన్నారు. రాష్ట్రానికి నష్టం జరిగే విధానాన్ని మేము ఒప్పుకోం. కృష్ణా జలాలపై న్యాయ పోరాటం చేస్తాం. కృష్ణా జలాల కోసం సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాం. కొత్తగా విధి విధానాలు రూపొందించడానికి ఒప్పుకోం. ఏపీకి రావాల్సిన ప్రతి నీటి బొట్టును తీసుకుంటాం. అన్యాయంగా తీసుకెళ్తామంటే ఒక్క నీటి బొట్టును కూడా వదులుకోం. ఈనాడు ఆంధ్రజ్యోతి రాసే అసత్య కథనాలకు మేం భయపడం. సీఎం జగన్ పై బురద చల్లడమే లక్ష్యంగా రామోజీ, రాధాకృష్ణ పనిచేస్తున్నారు అంటూ మంత్రి అంబటి మండిపడ్డారు.
కృష్ణానది జలాలకు సంబంధించి 4 రాష్ట్రాల మధ్యన పంపకాలు, అదేవిధంగా వివాదాలు సుదీర్ఘకాలం నుంచి జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు బచావత్ కమిషన్, బచావత్ ట్రిబ్యునల్ 76లో గజెట్ చేయబడినటువంటి పంపకాలే ప్రామాణికంగా బేసికల్గా దాని మీద ఆధారపడి తర్వాత వచ్చినటువంటి ట్రిబ్యునల్స్ కూడా పనిచేస్తున్నాయి. 2004లో ఇంకా మిగులు జలాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం inter state water dispute act ప్రకారం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని నియమించడం జరిగింది. ఆ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అన్ని వాదనలు విన్న తర్వాత 2010లో వారి రిపోర్టుని సబ్మిట్ చేయడం జరిగింది. దానివల్ల ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టులో ఎస్ఎల్పిని వేయటం జరిగింది. దానికి సుప్రీంకోర్టు స్టే ఇవ్వటం కూడా జరిగింది. ఆ తర్వాత మిగతా రాష్ట్రాలు కూడా ఎస్ఎల్పిని వేయటం జరిగింది. అది అన్ని కంబైన్ చేసి దాని మీద విచారణ కొనసాగుతూ ఉన్నది. ఆ తర్వాత ఫర్దర్గా కూడా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్, ట్రిబ్యునల్ 2 ఫర్దర్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేసింది. స్టే ఉండటం వలన సబ్మిట్ చేసినా పబ్లిష్ కాలేదు, గజిట్ కాలేదు, అది వెలుగు చూడలేదు, అమలు కాలేదు.
కేంద్ర ప్రభుత్వం కొత్తగా కృష్ణా జలాలపై పునఃసమీక్ష చేసి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నీటి కేటాయింపులను పరిశీలించి రెండు రాష్ట్రాల జల వివాదాలను విని మళ్లీ కొత్తగా కేటాయింపులకు వీలు కల్పిస్తూ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు అధికారాలు కట్టబెడుతూ కేంద్ర మంత్రి మండలిలో తీర్మానం చేసిన నేపథ్యంలో దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రైతులకు జరుగుతున్న అన్యాయంపై విజయవాడ గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో సాగునీటి వినియోగదారుల సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, ప్రాజెక్టు కమిటీ మాజీ చైర్మన్లతో కలిసి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు మాట్లాడుతూ కృష్ణానదిపై జలాల పంపిణీకి మహారాష్ట్ర, కర్ణాటక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మధ్య ఎంతో అధ్యయనం చేసిన తరువాత అన్ని రాష్ట్రాలతో చర్చించి కేంద్ర ప్రభుత్వం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేసిందని అన్నారు.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం కేబినెట్ తీర్మానం చేసి కృష్ణా జలాలని పునఃసమీక్ష చేసి ఇప్పుడున్నటువంటి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కి అధికారాలు కొత్త నిబంధనలు ఇస్తే మళ్ళీ పునఃసమీక్ష చేయమని ఉత్తర్వులు ఇవ్వటం అంటే, ఆదేశాలు ఇవ్వటం అంటే ఇది ఆంధ్రప్రదేశ్ రైతులకు శరాఘాతమే. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రైతాంగం తరఫున ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కేంద్ర పునఃసమీక్షను ఒప్పుకునే పరిస్థితి లేదు. దీనికి పూర్వరంగం చూస్తే 2020లో 2020లో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఆన్లైన్లో కేంద్ర జలశక్తి శాఖ మంత్రివర్యులు గజేంద్ర సింగ్ షెకావత్ గారి ఆధ్వర్యంలో అపెక్స్ కౌన్సిల్ సమావేశం జరిగింది రెండు రాష్ట్రాల జల వివాదాల మీద. ఆ రోజున కేసీఆర్ గారు ఈ పునఃసమీక్ష దాన్ని ఎజెండాలోకి తీసుకొస్తే ఆ రోజు మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మాట్లాడాల. ఆయన గట్టిగా మాట్లాడి ఆ రోజు వ్యతిరేకించి ఉండుంటే ఈనాడు ఈ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం వెల్లడించేది కాదని చెప్పి నేను గట్టిగా మనం చెప్తా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.